నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతదేశాన్ని 17 దేశాలుగా ముక్కలు చేయడానికి గతంలోనే స్వతంత్రానికి ముందే కమ్యూనిస్టు పార్టీ ప్రయత్నం చేసిందన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? అప్పుడు సాధ్యం కాకపోవడంతో మళ్ళీ భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా చేయడానికి కుహానావాదులు ప్రయత్నం చేస్తున్నారా అంటే చాలా ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. అసలు కమ్యూనిస్టుల ఆలోచన ఏ విధంగా ఉండేది? 17 ముక్కలుగా దేశాన్ని ముక్కలు చేయాలన్న వీళ్ళ వాదనకు ఇప్పుడు దేశంలో జరుగుతున్న వాటికి సంబంధం ఏంటి అనేది తెలుసుకోవాలంటే పూర్తిగా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. కమ్యూనిస్టులు 4 సంవత్సరాల పాటు అంటే ఆగస్టు 15, 1951 వరకు స్వతంత్ర భారతదేశాన్ని గుర్తించడానికి కూడా నిరాకరించారు. అప్పటి ఆంధ్రప్రదేశ్లో వారి తిరుగుబాటు ఎటువంటి అనుకూలమైన ప్రతిస్పందనను పొందలేకపోయిన తర్వాత మాత్రమే ఓకే, మాకు ప్రజల నుంచి ఎలాంటి మద్దతు రావట్లేదు అని ఆగిపోయారే తప్ప వీళ్ళు ఆనాడే అనేక ప్రయత్నాలు చేశారు. మిత్రోకిన్ ఆర్కైవ్స్ వెల్లడించిన వివరాల ప్రకారం కమ్యూనిస్టులు, కాంగ్రెస్ ఇద్దరూ కూడా రష్యన్ గూఢాచార్య సంస్థ కేజీబీ ద్వారా నిధులు సమకూర్చబడ్డాయి. 1952 లోక్సభ ఎన్నికలలో రేడియో మాస్కో కమ్యూనిస్టులకు అనుకూలంగా బహిరంగంగా ప్రచారం చేసింది. కమ్యూనిస్టులు మొదట్లో బ్రిటిష్ ఆధిపత్యాన్ని వ్యతిరేకించారు. తరువాత వారికి హృదయపూర్వకంగా మద్దతు కూడా పలికారు. బ్రిటిష్ ప్రభుత్వంతో కుమ్మక్కై క్విట్ ఇండియా ఉద్యమాన్ని కమ్యూనిస్టులు ఓడించారు. గతంలో అరెస్టు చేసిన కమ్యూనిస్టు నాయకుల్ని ఈ సహకారానికి బదులుగా బ్రిటిష్ ప్రభుత్వం విడుదల చేసింది. ఇది మీలో ఎంతమందికి తెలుసు? మహమ్మద్ అలీ జిన్నా మరియు అతని రెండు దేశాల సిద్ధాంతానికి మద్దతు ఇవ్వడమే కాకుండా కమ్యూనిస్టులు 1946లో బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ కి ఒక ప్రతిపాదనను సమర్పించారు. అదే అతిపెద్ద కుట్ర, భారతదేశాన్ని 17 దేశాలుగా విభజించాలి. ఈ పునర్వ్యవస్థీకరణ ప్రణాళికకు అనుకూలంగా వారు అనేక వాదనలు వినిపించారు. సిక్కిస్తాన్, డార్జిలింగ్, బెంగాల్, కాశ్మీర్ ఆ నివేదికలో వారు భక్తిపూర్వకంగా జాబితా చేసిన కొన్ని దేశాలు. జేఎల్ Nehru ఒక కరుడుగట్టిన కమ్యూనిస్టుగా ఎంకే గాంధీ కోరికలకు విరుద్ధంగా విభజనకు మద్దతిచ్చారు. ఆ దశాబ్దాలలో తాను కార్డులు ధరించే కమ్యూనిస్టు పోలిట్ బ్యూరో సభ్యుల కన్నా ఎక్కువ కమ్యూనిస్ట్ అని నిరూపించుకోవాలనుకున్నాడు. Nehru కార్డులు ధరించే కమ్యూనిస్టులు కాదా అని మరోసారి తెలుసుకోవడానికి అమెరికా అధ్యక్షుడు హ్యారీ ఎస్ ట్రూమాన్ తరచుగా CIA chief ని పిలిపించి 50ల చివరిలో మరియు 60ల ప్రారంభంలో మానవ వినియోగానికి పూర్తిగా పనికిరాని ఆహార ధాన్యాలను అమెరికా సరఫరా చేసింది. తర్వాత దేశం తెలుసుకుంది. PL480 ద్వారా Nehru రష్యన్లతో పొత్తు పెట్టుకున్నందుకు అమెరికా తన అసంతృప్తిని వ్యక్తం చేసింది. అధ్యక్షుడు జాన్ కెన్నెడీ 1962 యుద్ధంలో Nehru పట్ల తనకున్న తీవ్రమైన ద్వేషాన్ని పక్కన పెట్టి ఆయుధాలను పంపాడు.
అమెరికన్లు భారతదేశాన్ని చైనీయులు స్వాధీనం చేసుకోవడం ఇష్టం లేకపోవడం దీనికి కారణం. తూర్పు బెంగాల్ చిత్తడి నేలలు, పనికిరాని చెట్లు మరియు మురికి నీటితో నిండి ఉన్నందున దానిని భారత్ నుండి వేరు చేయాలని Nehru డాక్టర్ రామ్ మనోహర్ లోహియాతో అన్నారు. అక్షయ్ చిన్ గురించి మహాదేవ రనాడేతో ఆయన చేసిన ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ అందరికీ కూడా సుపరిచితమే. ఒక్కసారి గుర్తు చేసుకోండి. 1952 నాటి వర్గీకరించబడిన CIA పత్రాలు కమ్యూనిస్టులు కాశ్మీర్ను అప్పటి USSRలో భాగం చేయాలని కోరుకున్నారని వెల్లడిస్తున్నాయి. 1959లో communist party general secretary Ajay Ghosh అప్పటి USSRలో మాత్రమే వ్యాపారం చేసే భారీ లాభాల వ్యాపార సంస్థను స్థాపించారు. జవహర్లాల్ Nehru విశ్వవిద్యాలయం 1959లో హిందూ వ్యతిరేక ముస్లిం మతోన్మాది డాక్టర్ నూరుల్ హసన్తో పాటు మొదటి వైస్ ఛాన్సలర్ గా స్థాపించబడింది. ఆయన కూడా కమ్యూనిస్టుని మోసే వ్యక్తి. JNUలో ఆ తర్వాత ఏం జరిగింది, నేటికి ఏం జరుగుతుందో ప్రపంచానికంతా తెలుసు. ICHR, ICCR, ICPR, NCERT వంటి అన్ని విద్యా సంస్థలు హిందూ వ్యతిరేక కమ్యూనిస్టు దురాభిమానులతో భారీగా చొరబడ్డాయి. మన చరిత్రను వక్రీకరించడం మరియు పాఠ్య పుస్తకాలను వక్రీకరించడం ద్వారా అందరికీ తెలిసిందే. పార్లమెంట్లో మద్దతు ఇవ్వడానికి బదులుగా ఆనాటి ప్రభుత్వాన్ని బెదిరించడం ద్వారా వారు దేశ విదేశాంగ మరియు ఆర్థిక విధానాలను ఎలా సవరించారో కూడా వాస్తవం. కమ్యూనిస్టులు CPI మరియు CPIMగా ఎందుకు విడిపోయారు? USSR వృద్ధి నమూనాను అనుసరించాలని కోరుకునే వర్గం తనను తాము CPIగా ప్రకటించుకుంటూ చైనా వృద్ధి నమూనా CPIMకి మద్దతుదారులుగా ఉన్నారు. అయితే ఆ సంవత్సరంలో రెండు దేశాలు అత్యంత పేదరికంలో మరియు దయానీయంగా ఉన్నాయి. అయితే దేశంలోని మన కమ్యూనిస్టు దేశభక్తులు మన దేశ వృద్ధికి USSR Chinese నమూనాల గురించి మాట్లాడారు. 1962 చైనా యుద్ధంలో దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో పోస్టర్లు అతికించి భారతదేశాన్ని ఆక్రమణదారులు ప్రకటించి సరిహద్దుల్లో సైనికులకు సరఫరాలను అంతరాయం కలిగించడానికి తమ వంతు కృషి చేయడం ద్వారా CPIM చైనీయులకు బహిరంగంగా మద్దతిచ్చింది. అందుకే RSS వారి విధ్వంసకర కార్యకలాపాలను ఓడించడానికి దూకుడుగా ముందుకు రావాల్సి వచ్చింది. దీనిని Nehru తర్వాత అభినందించారు. 1958లో న్యూఢిల్లీలోని USSR రాయబార కార్యాలయం యుద్ధ సమయంలో చైనీయులకు మద్దతు ఇవ్వగల భారతీయ సేనలో ఒక గెరిల్లా సమూహాన్ని ఏర్పాటు చేయాలని CPIని ఆదేశించిన CIA పత్రాలు వెల్లడిస్తున్నాయి. ఇక ఇవన్నీ చూసిన నేపథ్యంలో చాలా క్లియర్గా భారతదేశాన్ని 17 దేశాలుగా విభజించాలి అని చాలా పెద్ద కుట్ర జరిగింది. అంతేకాదు 1960 సెప్టెంబర్లో కామ్రేడ్లు జ్యోతి బసు, HSK Surjit, BT Ranadive తదితరులు CPIM నాయకత్వంపై బహిరంగంగా చైనీయులకు మద్దతు ఇవ్వాలని ఒత్తిడి కూడా తెచ్చారు. అంటే ఈ దేశం కంటే కూడా పరాయి దేశాల ప్రేమతోటి, కమ్యూనిస్టు భావజాలంతో దేశాన్ని అమ్మను ముక్కలు చేయాలని శతవిధాలా ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆనాడు భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయింది. మతం ఆధారంగా, భాషల ఆధారంగా, వారి వారి ఆచార వ్యవహారాల ఆధారంగా భారతదేశాన్ని 17 ముక్కలు చేయాలని చూశారు. కానీ ఆనాడు ఆ ప్రయత్నం సఫలం కాలేదు. ప్రజా వ్యతిరేకత రావడంతో ఆ ఉద్యమానికి ముగింపు పలికారు. కానీ ఇప్పుడు ఆ ఉద్యమానికి మళ్లీ తెరలేపే ప్రయత్నం చేస్తున్నారు. అది నువ్వెలా చెప్పగలవు అక్క అంటే తమిళనాడు హిందీ వద్దు అన్నారు, అక్కడ అరబిక్ని నేర్పిస్తున్నారు. కర్ణాటక హిందీపై యుద్ధం చేస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలోనే తెలంగాణలో మొన్నటి వరకు ఒక వర్గం వారిని స్మగ్లర్లు అని మాట్లాడితే కోమట్లను, అలాగే ఇప్పుడు మార్వాడీస్ గోబ్యాక్ అంటున్నారు. బంగ్లాదేశ్, పాలస్తీనా వాళ్లను ఈ రాష్ట్రంలో ఉంచాలని చెప్తున్నారు. భాషా ప్రాతిపదికన, ప్రాంత ప్రాతిపదికన, ఆచారాల ప్రాతిపదికన ఉత్తర దక్షిణం పేరుతోటి భరతమాతను ముక్కలు చేయడానికి శత విధాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నానికి ఎన్నో రకాల ఆధారాలు ఈనాడు మన కంటి ముందు కనిపిస్తూనే ఉన్నాయి. కులాలుగా విభజించాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంటే ఆ కుల విభజనలో ప్రాంతాల వారిని తీసుకొచ్చి రాష్ట్రాలలో గందరగోళం సృష్టించడానికి కుహానా మేధావులు, కుహానా రాజకీయ పార్టీలు, కుహానా కమ్యూనిస్టులు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? దీనికి ఒక చిన్న కథ చెప్తా, ఖచ్చితంగా ఈ కథను ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. చెయ్యి అనుకుందట కదా, నేను రోజు అన్నమో లేకపోతే తినుబండారాలను కలిపి పెడుతుంటే తిని కడుపు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, నా వల్లే కడుపు శరీరం బాగుంది, నేను గనక కలిపి నోటికి అందించకుండా ఉంటే అప్పుడు వాళ్ళకు బుద్ధి వస్తుంది, నేనేంటో చూయించాలి అనుకుందట. అనుకొని అన్నం లేదా తినేది ఏదైనా నోటికి అందించడం మానేసిందట. ఒక పూట బాగానే ఉంది, కొంత కడుపులో ఆకలేసింది. రెండో పూటకు కడుపులో ఆకలి ఎక్కువైంది. మూడో పూటకు తెలియకుండానే శరీరం అంతా నీరసమైంది. ఆ శరీరం నీరసం అవ్వడంలో చెయ్యి కూడా తన పటుత్వాన్ని కోల్పోయింది. అదేంటి, నేను ఆ కడుపును బాధ పెడదాం అని చూస్తే ఇప్పుడు నేనే లెగలేకపోతున్నా, నా చేతులు పనిచేయట్లేదు ఏంటి అని ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, శరీరంలోని ఒక భాగం ఇంకో భాగానికి సపోర్ట్ చేసుకుంటేనే ఆరోగ్యవంతంగా ఉంటుందే తప్ప ఒక భాగం ఇంకొక భాగం మీద అలిగినా ఆధిపత్యం చూయించాలని చూసినా చివరికి శరీరం అంతా నష్టపోవాల్సి వస్తుందని చెయ్యి తాను చేసిన తప్పును తాను తెలుసుకుందట. కలిసుంటే నిలుచుంటాం, విడిపోతే పడిపోతాం. ఇది వాస్తవం. ఈరోజు మార్వాడీల అవసరమేముంది, కోమట్ల అవసరమేముంది, లేకపోతే ఇంకొకళ్ళ అవసరమేముంది అని, లేదా భాషా ప్రాతిపదికన, ప్రాంతం ప్రాతిపదికన భరతమాత కూడా ఒక శరీరం లాంటిది. ఒక్కొక్క భాగంతో మేం లేకపోతే ఇంకో భాగానికి సంగతి ఏంటో చూస్తామంటే చివరికి మొత్తం భరతదేశమే, భరతమాతే బాధపడే పరిస్థితి వస్తుంది. భరతమాత బాధపడటం అంటే ఆవిడ ఒడిలో ఉన్న బిడ్డలం మనమందరం బాధపడే దుస్థితి వస్తుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త, ఈ కుహానాల కుట్రలను తిరిగి కొట్టాలి. ఖచ్చితంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో పుట్టిన పౌరుడికైనా ఎక్కడైనా సరే వ్యాపారం చేసుకోవడానికి, బ్రతకడానికి హక్కు ఉంది. పరాయి దేశాల నుంచి వచ్చిన వాళ్లకు మాత్రమే భారతదేశంలో బ్రతికే హక్కు లేదు. వాళ్ళని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలి అనే ఒక ఉద్యమంలో మనమందరం భాగస్వామ్యులం కావాలి. సిఏఏ, ఎన్ఆర్సీ లాంటివి అమలు కావాలని కోరుకోవాలి. కానీ ఈ దేశంలో ఉన్న అన్న చెల్లెలం, అక్క చెల్లె లాంటి వాళ్ళం మనలో మనమే కొట్టుకుంటూ ఈ కుహానా కమ్యూనిస్టులు దేశాన్ని ముక్కలు చేయాలి అని చూస్తే వాటికి పాములుగా మనం మారకూడదు. దానికి కూడా నేను ఆధారాలు చెప్తా. మనం భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళమైతే, ఎవరైతే భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తారో వాళ్ళకి ఇది ఆలోచింపజేస్తూ ఇక నుంచి ఈ కుహానాల మాయలో పడకుండా ఉంటారని చెప్తున్నా. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులలో భాగంగా పౌరులకు కొన్ని స్వేచ్ఛలను కూడా ఇచ్చింది. ఆర్టికల్ 19(1)(d) ప్రకారం సంచరణ స్వేచ్ఛ, అంటే భారతదేశంలో ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగడానికి పౌరులకు హక్కు ఉంటుంది. అది భారతీయ పౌరులకు మాత్రమే. అలాగే ఆర్టికల్ 91E నివాస స్వేచ్ఛ, భారతదేశంలో ఎక్కడైనా నివసించే మరియు స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే హక్కు పౌరులకు ఉంది. ఆర్టికల్ నెంబర్ 19(1)(g) వృత్తి లేదా వ్యాపార స్వేచ్ఛ, దేశంలో ఎక్కడైనా పౌరులు ఏదైనా వృత్తి, వ్యాపారం, ఉపాధి లేదా వ్యాపారాన్ని స్వేచ్ఛగా చేపట్టవచ్చు. భారతీయులను విభజించే మార్వాడి గోబ్యాక్ లాంటి నినాదాలకు, విభజన ఉద్యమాలకు దూరంగా ఉందాం. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకుందాం. జై హింద్, జై భారత్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.